మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. టీపాయ్ మీద పెట్టిన న్యూస్ పేపర్ భవానీ తీసుకుని చదువుతుంది. కేదార్, దాత్రి కంగారు పడుతుంటారు. అందులో మాధురి హత్య చేసిందనే న్యూస్ ఉందని, అది భవానీ చూస్తే ఈ పెళ్లి ఆగిపోతుందని కేదార్ కంగారు పడతాడు. నువ్వుండు, ఎలాగైనా ఆ పేపర్ భవానీ దగ్గర నుంచి తీసుకొస్తానని దా దాత్రి దగ్గరకు వెళ్ళి, అది పాత పేపర్ నాకు ఇవ్వండి, అనుకోకుండా తీసుకొచ్చానని చెప్తుంది. భవానీ కూడా నేనేం కావాలని చదవడం లేదు, టైంపాస్కు చదువుతున్నానని చెప్పడంతో దాత్రి కంగారు పడుతుంది. మరోవైపు నిషిక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో అఖిలాండేశ్వరి ఇక వెళ్దామా అనగానే దాత్రి సరేనని భవానీ చేతిలో ఉన్న పేపర్ తీసుకుంటుంది. అందరూ బయటకు వెళ్తుంటే దాత్రి నిషికను కిచెన్లోకి లాక్కెళ్తుంది. ఏయ్ చెయ్యి వదలవే, అందరి ముందు ఎక్స్ట్రాలు చేస్తున్నావు నువ్వు అని నిషిక అంటుంది. అప్పుడు దాత్రి, అందరి ముందు నిజం బయట పెడితే పోయేది నా చెల్లెలి పరువే అనుకున్నాను కాబట్టి, నీ పరువు పోతే నష్టపోయేది ఈ ఇల్లు, కుటుంబం కాబట్టి పక్కకు తీసుకొచ్చాను. అప్పుడు నిషిక, కుటుంబం పరువు అని చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఇలా మాట్లాడితే అయినా కోపంగా మూసుకుపోయిన నీ కళ్ళు తెరుచుకుంటాయని, అప్పుడైనా ఇంటి కోడలుగా ఎలా ఉండాలో ఎలా మసులుకోవాలో నీకు అర్థమవుతుందని దాత్రి అంటుంది. నీ ముఖానికి ఒక అత్తారిల్లు లేదు, అత్తగారు లేరు అని నిషిక అంటుంది. దాత్రి కోపంగా, నువ్వు మాధురి పెళ్లి చెడగొట్టాలని చూస్తున్నావని, అది అందరికీ చెప్తే నీ గౌరవం ఏముంటుందని చెప్పగానే నిషిక తిడుతుంది. దీంతో దాత్రి నిషికను కొడుతుంది. ఇంతలో కౌశికి రావడంతో మాధురి హత్య చేసిన న్యూస్ ఉన్న పేపర్ కావాలనే దాత్రి వాళ్ళకి ఇచ్చిందని, దాత్రి పెళ్లి చెడగొట్టాలని చూస్తుందని ప్లేట్ ఫిరాయిస్తుంది నిషిక. దీంతో దాత్రి షాక్ అవుతుంది. ఇంతలో సుధాకర్ వచ్చి నిషికను తిట్టి, నువ్వు ఆ పేపర్ దాత్రికి ఇవ్వడం నేను చూశానని చెప్పడంతో నిషిక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత దాత్రి కేదార్ గుడి దగ్గరకు వెళ్తారు. దాత్రి వాళ్ళ అమ్మ సంవత్సరికం సందర్భంగా గుడి ముందు ఫోటో పెట్టి అన్నదానం చేయడానికి అన్నీ రెడీ చేస్తారు. అవును కేదార్, మా అమ్మ గురించి నాకు తెలుసు కాబట్టి అమ్మ తప్పు చేసిందంటే నేను నమ్మడం లేదు. కానీ ప్రపంచమంతా మా అమ్మ తప్పు చేసిందన్నా నువ్వెందుకు మా అమ్మ నిజాయితీని నమ్ముతున్నావు? దాత్రి, నాకు ఈ ప్రపంచంతో పని లేదు. నాకు తెలిసిన నా ప్రపంచం నువ్వే. నాకు నువ్వు ఏమనుకుంటున్నావు, నువ్వు ఏం నమ్ముతున్నావు అన్నదే ముఖ్యం. నిజం కోసం నిలబడమని నీకు నేర్పించిన మీ అమ్మ తప్పు చేసిందంటే నేను నమ్మలేను దాత్రి అని కేదార్ అంటాడు. నేను చేసే ఈ ప్రయాణం ఎంత ప్రమాదకరమో నాకు కూడా తెలియదు కేదార్. ప్రమాదం నన్ను దాటి నిన్ను చేరుతుంది అన్నప్పుడు ఆలోచించకుండా వెళ్ళిపో అని దాత్రి అంటుంది. ప్రాణమైన వదులుతాను కానీ ఈ చెయ్యి మాత్రం వదలను దాత్రి అని కేదార్ అంటాడు. అప్పుడు దాత్రి, మా అమ్మ నిర్దోషి అని నిరూపించుకునే సాక్ష్యం ఎక్కడో ఉంది కేదార్, అమ్మ నాకు చెప్తున్నట్లు ఉంది కేదార్ అని దాత్రి అంటుంది. అని ఇద్దరు మాట్లాడుకుంటూ అన్నదానం మొదలు పెడతారు. మరోవైపు దాత్రి వాళ్ళ అమ్మకు డ్రైవర్గా పనిచేసిన శివయ్యను కొందరు తరుముతుంటే శివయ్య, కేదార్ దాత్రి అన్నదానం చేసిన దగ్గరకు వచ్చి కేదార్ ఫోన్ ఎత్తుకొని పోతాడు.
దాత్రి కేదార్ శివయ్యను ఫాలో చేస్తారు. శివయ్యకు ఎదురుగా దాత్రి మేనత్త ఆటోలో వస్తుంది. శివయ్యను ఆటోకు ఎదురు వెళ్ళగానే ఆమె ఆటో దిగి శివయ్యను దాత్రి వాళ్ళ అమ్మను తిడుతుంది. శివయ్య అమ్మ తప్పు చేయలేదమ్మా అని పారిపోతాడు. ఇంతలో దాత్రి కేదార్ రావడంతో వాళ్లకు శివయ్య గురించి చెప్తుంది వాళ్ళ మేనత్త. దీంతో ఇవాళ ఎపిసోడ్ అయిపోతుంది.